అంతవరకు వెళ్లి వెళ్ళి తీసుకుందాం అనుకున్నారు కదా పాయింట్లు డెసిషన్ అంటే డివోర్స్ అనే థాట్ నాకు ఏ రాలేదు బట్ ఇ నన్ను బెదిరించడానికి ఏదో ట్రై చేశారు బెదిరించడానికి అయితే ట్రై చేశారు ఇప్పుడు అలా ఉంటే నా నంబర్ ఇస్తాను ఎందుకో నేనే హ్యాండిల్ చేశాను సో ఇట్ లైక్ ఓకే అలా అంటే నేను ఇంకా ఇలా అని ఐ వాస్ లైక్ ఐ వాస్ ఐ వాస్ నాట్ లైక్ అయ్యో అయ్యో అనే టైప్ లో రియాక్ట్ అవ్వలేదు ఐ వాజ్ ఈక్వల్లీ స్ట్రాంగ్ ఐ వాజ్ ఈక్వల్లీ స్ట్రాంగ్ టు హోల్డ్ ఇమ్ బ్యాక్ ఆల్సో ఇట్స్ నాట్ దట్ తను స్ట్రాంగ్గా నన్ను భయపించడానికి చేస్తే నేను దానికి కౌంటర్గా ఏదో ఇంకా అగ్రెసివ్గా సపరేషన్ టువర్డ్స్ కాకుండా వీ హ్యాండిల్ దట్ ఇన్ అ వే అండ్ ఇంకొక బిగ్గెస్ట్ థింగ్ ఏంటంటే మా బాబు పెద్దోడు పెద్ద బాబు మా మ్యారేజ్ అయ్యి ఫస్ట్ యానివర్సరీ లోపలే వీ హ్యాడ్ ఆర్ ఫస్ట్ బాయ్ ఇట్ వాస్ లైక్ మార్చ్ 1st ఇస్ నో నో నాట్ బిఫోర్ మ్యారేజ్ ఓన్లీ కూడా మీ బాబు గురించి ఫస్ట్ ఈ సో వాడి హీ వాస్ బోర్న్ ఆన్ ఫిబ్రవరి 11th మాకు పెళ్ళి మార్చ్ 1st ఈస్ ఆర్ వెడ్డింగ్ యానివర్సరీ ఫిబ్రవరి 11th పుట్టాడు అన్నమాట సో ఇట్స్ కైండ్ ఆఫ్ వాడిని చూడాలని ఈయనకి ఎక్కువ ఉండేది సో ఆ బాండింగ్ కూడా ఒకటి పిల్లాడి మీద కన్సర్న్ ఒకటి ఎక్కువ ఇద్దరి మీద ఉండేది కానీ కొంచెం ఆ గేర్ కొంచెం గట్టిగా ఉండింది మీరు డెఫినెట్ మా అమ్మాయి కొంచెం ఎక్కువ మాట్లాడుతోంది కాబట్టి కనిపించట్లేదు మీరు మాత్రం కొంచెం స్ట్రాంగ్ ఏ స్ట్రాంగ్ అంటే అంటే మీరు ముండి మొండి తెలుస్తుంది మనలో తెలిసిపోతుంది అంతే బట్ అది దట్స్ నేచర్ మగవాళ్ళందరూ మొండిగా ఉంటారు అందరూ ఉంటారులేండి చాలా వరకు అంతే నిజంగా మొగలు నిజంగా పాపం కొంతమంది ఏదో ముండిగా ఉంటారు అంతే ఏదో నాలంటుంది అంటే దాని తర్వాత తీసుకుంటాం దాని తర్వాత కాదు ఒక మొండికి జగం వండి దొరికితే ఆవియస్లీ దాని తర్వాత కొంచెం డైల్యూట్ అవ్వాలి కాబట్టి ఇద్దరం అలా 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 మెల్లిగా డై బాగా చేయకపోయి సారీ చెప్పుకున్నారా సారీ కాదు అలా అలా అలాగే చెప్పినట్టు దాని గురించి అలా నేను ఒకసారి కండిషన్ నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను అయితే ఈయన బెంగళూరు వెళ్ళారనమాట కజిన్స్ దగ్గరికి అప్పుడు కజిన్స్ అందరూ ఏదో తేడా ఉంది ఏంటో సంథింగ్ రాంగ్ వీడు చెప్పట్లేదు మధు ఎక్కడ అంటే ఆ ఒంట్లో బాగాలేదు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేది అని చెప్పారనమాట సో అయితే లేదు ఏదో తేడాగా ఉంది అని కాల్ చేయరా అంటే చేయలేదండి సో అప్పుడు సంథింగ్ ఈజ్ రాంగ్ నువ్వు వెళ్ళి మధుని తీసుకురా అని చెప్పారు అయితే అప్పుడు కాల్ చేశారు కాల్ చేస్తే నాకు వచ్చి సారీ చెప్తేనే నేను వస్తా అని చెప్పా నేను వెళ్ళిపోవచ్చు యాక్చువల్ గా బట్ నువ్వు మీరు వచ్చి నన్ను తీసుకొని వెళ్ళాలి బట్ వచ్చాక ఇంకా సారీ అవన్నీ పెద్ద పట్టించుకోలేదు అండ్ ఇంతకు చెప్పినట్టు ఏదో ఇంటర్వ్యూలో జస్ట్ మేము అలా మాట్లాడుతూ మాట్లాడుతూ ఓపెన్ అయ్యాము అప్పుడు అందరికి తెలిసిపోయింది సో లాట్ అంటే ఇది మేము మా ఇది కూడా చెప్పడం కూడా వచ్చేసి ఆ టైంలో ఎవరిన హెల్ప్ ఈ మధ్యలో ఎక్కువ వచ్చేసి ఈ త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ లో విడాకులు అయిపోతున్నాయి అంత కూడా పేషెన్స్ ఉండట్లేదు సో అందుకని చెప్తే యూజ్ అవుతాయేమో ఎందుకంటే షీస్ మోర్ కన్సర్న్ ఎవరిన వచ్చేసి డివోర్స్ పర్సనల్ ఫోన్ చేస్తా ఏంటి ఇష్యూస్ అలాగే ఉంటుంది ఇనిషియల్గా వన్ టూ ఇయర్స్ అలాగే ఉంటుంది కొంచెం టైం ఇవ్వండి అని మోస్ట్లీ వీఆర్ ఏబుల్ టు కొంతమందిని వీఆర్ ఏబుల్ టు కొంతమంది బై ది టైం మనకి న్యూస్ వచ్చి మనం కాల్ చేసే లోపల ఆల్రెడీ స్ లైక్ ప్రాసెస్ అయిపోయి ఉంటుంది దాని తర్వాత బట్ నాకు ఒకటేమనిపిస్తుంది అంటే ఇప్పుడు జనరేషన్ జనరేషన్ స్పెషల్లీ

అది కరెక్ట్ గానిపిస్తది అంటే ఐ వి ఆల్వేస్ థింక్ అంటే మేబీ అది క్రాస్ చేసి వచ్చాం కాబట్టి ఎలా ఫాదర్ మదర్ బ్రదర్ సిస్టర్ మన అరెస్ట్ చేలమో వన్స్ వైఫ్ లేకపోతే హస్బెండ్ ఇంకా అరెస్ట్ చేయాలంటే యు కెన్ యాక్సెప్ట్ యా యా ప్రిఫరెన్సెస్ మార్చుకోవచ్చు మార్చుకోవడానికి లేదు అని చెప్పలేము బట్ పెట్టద్దు ఎలాగైతే మన అన్ననో తమ్మునో ఎవర్నో మనం వదిలేసుకోము అట్లాగా చిన్న తప్పులున్నాయని వదిలేసుకోకూడదు మనస్పర్ధలు అంతే గ్రేట్ వే థింగ్ అందుకే చెప్పాను మీ ఫ్యామిలీ మీ లోనే

స్పెషల్లీ దే లైక్ పిల్లలతో మేము మాట్లాడేది నేను మాట్లాడే విధానం అందరూ వాళ్ళ ఓన్ వాళ్ళ ఇంట్లో అమ్మాయి లాగా తీసుకోవడం ఈ నాది తిని ఎంజాయ్ చేయడం అందరికి బాగా నచ్చింది అండ్ కమింగ్ బ్యాక్ టు ద మ్యారేజ్ దాని గురించి చెప్పాలంటే నిజంగా చూస్తే మనం పుట్టింట్లో పెరిగేది ట్వంటీ ట్వంటీ ఇయర్స్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ట్వంటీ సిక్స్ లేకపోతే థర్టీ మాక్సిమం దాని తర్వాత సెవెంటీ ఇయర్స్ పార్ట్నర్ ఎవరంటే హస్బెండ్ ఆర్ వైఫ్ ఇఫ్ యువర్ లివింగ్ టిల్ హండ్రెడ్ ఇయర్స్ మన లైఫ్ స్పాన్ హండ్రెడ్ ఇయర్స్ అయితే మెజారిటీ ఆఫ్ లైఫ్ మన ఉండేది హస్బెండ్ ఆర్ వైఫ్ తో సో వాళ్ళని మార్చుకుంటూ వెళ్తే యు డోంట్ సీ బ్యూటీ ఆఫ్ లైఫ్ ఫర్ దట్ స్పన్ ఆఫ్ విచ్ యు కెన్ మేక్ ఇట్ బ్యూటిఫుల్ యాక్చువల్ గా డెప్త్ కు లోకి వెళ్తున్నా మోర్ అండ్ మోర్ యు గివ్ ఇన్ ఇట్ విల్ గెట్ ఈవెన్ మోర్ బ్యూటిఫుల్ ఇయర్ ఆఫ్టర్ ఇయర్ వెరీ వెల్ సెడ్ వెరీ వెల్ స్పోకెన్ థ్యాంక్ యూ అండ్ అది సంహౌ పేషెన్స్ ఉండాలి కొంచెం అట్లీస్ట్ ఒక టూ ఇయర్స్ ప్యాన్ ఇవ్వాలి పెళ్ళి తర్వాత ఈవెన్ డిస్టర్బెన్సెస్ ఉన్నా కానీ ఇట్స్ ఓకే డోంట్ టాక్ టు ఈచ్ అదర్ ఇప్పుడు అమ్మ మీద కోపన్న మాట్లాడుకుంటూ ఉంటాం కదా బ్రదర్స్తో ఎవరితో అయినా ఒక రెండు రోజులు మాట్లాడుకుంటూ ఉంటాం ఓకే డూ దాట్ ఇన్ ఇంకా చాలా గొడవలుగా ఉందంటే గో టు మామ్స్ ప్లేస్ ఫర్ సమ్ టైమ్ నాట్ పర్మనెంట్లీ ఫర్ సమ్ టైమ్ అండ్ హ్యాబ్ దట్ మిస్సింగ్ ఫీలింగ్ ఆఫ్ డెఫినెట్గా ఉంటుంది అది హస్బెండ్ని మిస్ అవడం వైఫ్ని మిస్ అవ్వడం అనేది సో దట్ విల్ ప్యాచ్ అప్ సో లెట్ ఇట్ హీల్ గివ్ టైం టు హీల్ వాట్ ఎవర్ ఇట్ ఈస్ టైమ్ విల్ హీల్ సో దట్ స్పేస్ హెల్ప్స్ ఆల్సో యా స్పేస్ హెల్ప్స్ యా యా అది సీక్రెట్ అది యాక్చువల్లీ జనరల్ గా వాళ్ళు లేదు అక్కడే ఉండాలి అక్కడే ఉండాలి కాదు కొంచెం ఇన్సెక్యూరిటీ ఉంటే స్పేస్ ఇవ్వండి ఆ ఇన్సెక్యూరిటీ ఉంటే స్పేస్ ఇవ్వరు ఒకడ ఒకడు అంటే ఇవ్వాలండి ఇస్తేనే మనకి వచ్చేసి డిఫరెన్స్ కనిపిస్తుంది ఆ రియల్ ఇది కనిపిస్తుంది డిఫరెన్స్ కనిపిస్తుంది లైక్ ఇప్పుడు మనిషి పక్కనే ఉంటే దాని వాల్యూ తెలియదు కొంచెం దూరం వెళ్తానే తెలుస్తుంది ఎన్ని రోజులు ఇండివిజువల్టీ ఎంజాయ్ చేస్తారు వన్ వీక్ టూ వీక్ వన్ మంత్ వన్ అండ్ హాఫ్ మంత్ ఆటోమేటిక్గా అనిపిస్తుంది మనిషిని అనిపిస్తుంది అంటే మీరు చెప్పేది వచ్చి ఇన్సెక్యూరిటీ దట్ దే మైట్ గో ఫర్ సంబడీ ఎల్స్ ఆర్ సంథింగ్ ఎల్స్ ఫీలింగ్ లో ఉన్నప్పుడు చాలా మంది అతుకుంటారు దాని వల్ల ఏమవుతుందంటే ఇంకా కొంచెం రప్చర్ ఆ రప్చర్ అవుతుంది స్పేస్ ఉండదు అండ్ ఆల్ దట్ ఇన్ ఫ్యాక్ట్ ఇన్ many ways బట్ ఐ యామ్ సో గ్లాడ్ అసలు అవన్నీ పక్క అటువైపు వెళ్ళకుండా అసలు మీరిద్దరూ యు ఫౌండ్ యువర్ బ్యాలెన్స్ అండ్ యు లుక్ సో లవ్లీ టుగెదర్ థాంక్యూ థాంక్యూ సో